నేను మంచి పనులు చేసేటప్పుడు చెడు సంకల్పములు రాకుండా నన్ను కాపాడు. దిశో జహి, అటువంటి జయాన్ని నాకు కృపచే. నా ఆంతరశత్రువులైనటువంటి కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యములను గెలవగలిగినటువంటి శక్తి నాకు కటాక్షించు. ఇది అనుగ్రహించడంలో ఆ తల్లి మనం తప్పులు చేసిన వారమైనా అమ్మ మారాలనుకుంటున్నాను అంటే మారడానికి అవకాశం ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా ఉంది. అది చండీ హోమం. ఊరట, భగవంతుని దగ్గర ఏ ఊరట లభిస్తుందో భక్తుడి దగ్గర ఆ ఊరట లభిస్తుంది. రూపం దేహి, అలా నేను తయారు కావాలి. రూపం దేహి అంటే ఎవరు చూసినా అబ్బా ఎంత బాగున్నాడో అనాలను కాదు దాని ఉద్దేశ్యం. రూపం దేహి అంటే నేను నిన్ను ఉపాసన చేసి నిన్ను చూసిన వాళ్ళు ఏ శాంతి పొందుతారో నన్ను చూసిన వాళ్ళు ఆ శాంతి పొందేటట్టుగా తయారు కావాలి. రూపం దేహి, జయం దేహి, అమ్మా నాకు జయాన్ని కటాక్షించు. ఏ జయం? ఆంతర శత్రువుల మీద జయాన్ని. నేను మంచి సంకల్పములు కలగాలి, మంచి కార్యాలు మొదలుపెట్టినప్పుడు ప్రతిబంధకం లేకుండా ఆ కార్యక్రమాలు పూర్తి కావాలి. అంతేగాని ఓ పది మంది పేర్లు రాసుకుని వాళ్ళందరి మీద శత్రుత్వం పెట్టుకుని వాళ్ళందరినీ జయించారని అర్థం లేని ఆక్రోశాలు పెంచుకోమని కాదు దాని ఉద్దేశ్యం. జయందేహి అంటే ఆంతర శత్రువులను గెలవాలి, మంచి సంకల్పములతో మంచి కార్యక్రమములు చెయ్యాలి. జయం ఎక్కడా దానికి అంటే మంచి సంకల్పం కలగాలి అంటే మీరు మంచి విషయాల్ని పరిశీలించాలి. ఒక మంచి క్రతువు చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, అసలు ఆ మంచి క్రతువు ఏమిటి, ఎలా చెయ్యాలి అంటే దానికి ఒక పది పుస్తకాలు చదవాలా? చదవాలంటే దాని మీద అనురక్తి ఉండాలా? అనురక్తితో మీరు దాన్ని చదవాలన్న ఉత్సాహం కలిగితే, చదివితే, లోపలికి వెళితే, ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుంటే ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ఈశ్వరి అనుగ్రహం మనకు ఉండాలి. ఆ ఈశ్వరి అనుగ్రహం ఉందనుకోండి జరుగుతాయి అప్పుడు. అందుకే కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటారు రామాయణంలో. పురుష ప్రయత్నానికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం తోడు కావాలి. నీ అనుగ్రహం తోడు కావాలి. నేను చేసిన సత్సంకల్పములు కార్యరూపమును పొందాలి. అమ్మయ్యా, ఒక మంచి కార్యక్రమాన్ని నేను చెయ్యగలిగాను అన్న తృప్తి నాకు మిలగాలి. ఆ మిగిలేటట్టుగా నాకు జయాన్ని కటాక్షించు. అక్కర్లేని అర్థం లేని విషయాల మీదకి నా దృష్టి వెళ్ళిపోకుండా నన్ను కాపాడు. మంచి విషయములు లోపలికి పుచ్చుకోవాలి, మంచి ఆలోచనలు రావాలి, అవి మంచి కార్యక్రమాలకి సంకల్పములు కావాలి, ఆ కార్యక్రమములు నిర్విఘ్నముగా జరగాలి. దాని వలన నాకు మంచి కీర్తి రావాలి. ఏ కీర్తి? వేద ప్రతిపాదితమైనటువంటి ధార్మికమైన కార్యములను నిస్వార్థంగా చేయడం వలన నీ యొక్క అనుగ్రహము చేత కలిగినటువంటి నిశ్చలమైన మనస్సుని చిత్తశుద్ధిని పాత్రతను చేసుకుని నువ్వు అనుగ్రహించిన జ్ఞానము వలన ఇక నేను మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి స్థితిని అందుకున్నానన్న కీర్తి నాకు కలగాలి. అది యశోదేహి ద్విషోజహి, దీనికి అడ్డొచ్చే శత్రువుల్ని పరిమార్చు. అంతేగాని ఎవరో నాలుగు పేర్లు నేను రాసుకుని వాళ్ళంతా ఎదగలేకపోయానో లేకపోతే వాళ్ళ మీద ఏదో అక్కసో పెట్టుకుని వాళ్ళని ఎలా మనం పాడు చేసేద్దామని వాడిని శత్రువుల పేర్లలో వాడి పేరు రాసేసుకుని వాడిని పాడు చేయడానికి చండీ హోమం చేశాను అనకూడదు. నేను మంచి పనులు చేసేటప్పుడు చెడు సంకల్పములు రాకుండా నన్ను కాపాడు. దిశో జహి, అటువంటి జయాన్ని నాకు కృపచే. నా ఆంతరశత్రువులైనటువంటి కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యములను గెలవగలిగినటువంటి శక్తి నాకు కటాక్షించు. ఇది అనుగ్రహించడంలో ఆ తల్లి మనం తప్పులు చేసిన వారమైనా అమ్మ మారాలనుకుంటున్నాను అంటే మారడానికి అవకాశం ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా ఉంది. అది చండీ హోమం అంటే ఆవిడ ఇస్తుంది, అనుగ్రహం ఇస్తుంది. నేను మారనని భీష్మించు కూర్చుని నేనున్నదే మంచి మార్గం అనుకుంటే కన్ను ఎరుపెక్కుతుంది, అంతకన్నా మార్గం లేదు. ఇప్పుడు కూడా నేను నీ యందు దయయే వర్షించాలి. ఏమిటా దయ? దయావర్షం నిన్ను నాలో చంపి కలుపుకోవాలి. అందుకని సంహారం చేయవలసి వస్తుంది. అరుణాసుర సంహారమునందు తుమ్మెదగా వచ్చినప్పుడు అందుకు ఆమె కన్నీరు పెక్కింది. అంటే ఎంత దయ కలిగిన తల్లు. అందుకే ఆ తల్లి నిరంతరము అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉంటుంది. అందుకే ఆమె నామములన్నీ కూడా అటువంటి అనుగ్రహ వర్ష సంకేతములై ఉంటాయి. అవి గౌణములు, అంతేకాని ఆ నామములు కేవలముగా ఏదో తల్లిదండ్రులు పెట్టిన పేర్ల లాంటివి కావు. దుర్గా ఈ నామం ఉందనుకోండి, పరమోత్కృష్టమైన పేరు దుర్గా దుర్గా దుర్గా. ఎక్కడైనా దుర్గా అన్న పేరున్న వాళ్ళు కనపడ్డారనుకోండి, మీకు పనున్నా లేకపోయినా ఒకసారి పలకరించాలి, ఏం దుర్గమ్మ అనాలి. ఎందుకనంటే ఆ మా ఆ నామాన్ని ఉచ్చరించడం అంత గొప్పదని చెప్తోంది. దుర్గా అంటే పేరు కాదు, దకార ఉకార రకార గకార అకారములు ఐదు కలిస్తే దుర్గా. ద అంటే దైత్యులను పోగొట్టగలిగిన శక్తి, మనలోనే ఉన్న రాక్షసులను తరిమి కొట్టగలిగిన శక్తి అమ్మవారి అనుగ్రహ శక్తి. ఊ మంచి పనులు చెయ్యాలనుకున్నప్పుడు అడ్డు వచ్చేటటువంటి ప్రతిబంధకములను తొలగించగలిగినటువంటి శక్తి. రా శరీరం అనేటటువంటిది రోగాన్ని పొందకుండా, ఏదో పెద్ద అనారోగ్యం వచ్చి మంచం మీద పడిపోవలసింది మంచం మీద పడిపోకుండా చిన్న అనారోగ్యంతో కార్యాల్ని చక్కబెట్టుకుని పాపాన్ని పోగొట్టుకునేటట్టు, లేదా దేవీ నవరాత్రుల్లో కార్యక్రమ అటువంటి అనారోగ్యం వస్తే అసలు ఆ కార్యక్రమం ఎలా చెయ్యాలన్న బెంగ లేకుండా దేవీ నవరాత్రులకు ముందే అనారోగ్యం వచ్చి తగ్గిపోయి దేవీ నవరాత్రుల కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగేటట్టు చెయ్యడం రోగనాశం.
కాబట్టి దకార, ఉకార, రకార, గకారములు. గ అంటే పాపములను తొలగించగలిగిన తల్లి. ఎందుకు తొలగిస్తుంది అంటే దుర్గా అంటే తొలగించేదు. అమ్మా తెలిసో తెలియకో ఇత పూర్వం నువ్వు వద్దన్న పనులు చేశాను, కానీ ఇప్పుడు నువ్వు చెప్పినవి చెయ్యాలనుంది, సమాజ హితం కోసం బ్రతకాలనుంది, పది మందిని సంతోషపెట్టడం నా జీవితానికి ప్రయోజనం కావాలని అనుకుంటున్నానమ్మా. త్యాగేనైకే అమృతత్వమానసహు అని నమ్మాను, అమ్మా నన్ను అలా అనుగ్రహించు అన్ననాడు వీడిలా బ్రతుకుతానన్నప్పుడు నీకు ఇంకా ఏవో పాపాలున్నాయని బాధ పెట్టడానికి నేను సిద్ధంగా లేను. అప్పుడు పాపములను తొలగించగలిగిన శక్తి. కాబట్టి గా ఆ ఇన్ని మంచి గుణములు ఉన్నవాడికి కాకపోతే ఆవిడ ఎవరికి జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది? కాబట్టి ఏ తల్లి జ్ఞానమును అనుగ్రహిస్తుందో ఆమెయే ఆ. అంటే దకార, ఉకార, రకార, గకార, అకారముల చేత ప్రతిపాదింపబడేటటువంటి దుర్గానామము ద్వారా ఆమె మ్రోలకు వెళ్ళి రెండు చేతులెత్తి నమస్కరించి నిలబడిన వారికి ఎవరికైనా సరే నేను ఏదైనా ఇచ్చి మారతానన్న వాణ్ణి నా వైపు తిప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకే భక్తి ఛాందసము కాదు. భక్తి అంటే నాలుగు గోడల మధ్యలో కూర్చుని భగవంతుడికి పూజ చేసి బయటికొచ్చి తప్పుడు జీవనాన్ని పొందమని ఎక్కడా చెప్పలేదు. సమాజ హితాన్ని కోరుకోవడం, ధర్మాన్ని ఆచరించడం. చిట్ట చివరి ప్రయోజనమేది? వసుధైక కుటుంబకం, యావత్ ప్రపంచమున కుటుంబమన్న భావనని పొందడం. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని చెప్పిన శంకర భగవత్పాదుల యొక్క సంస్కృతికి వారసత్వాన్ని పొందిన జాతి. కాబట్టి అటువంటి విశాల హృదయాన్ని పొందడం భక్తి.